నమస్కారం, SSC SITI NEWS కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్. హనుమకొండ జిల్లా కమలాపూర్ మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన వైద్య శిబిరానికి విశేష స్పందన లభించింది. హనుమకొండ జిల్లా కమలాపూర్ మండల కేంద్రంలోని స్థానిక కమ్యూనిటీ హాల్లో వృద్ధులకు ఉచిత వైద్య ఆరోగ్య శిబిరం సీనియర్ కాంగ్రెస్ నాయకులు బాలసాని రమేష్ గౌడ్ ఆధ్వర్యంలో హనుమకొండ రెడ్ క్రాస్ సొసైటీ వారి సౌజన్యంచే నిర్వహించబడింది. ఈ సందర్భంగా red cross vice chairman Peddi Venkatanarayana Goud మాట్లాడుతూ, తెలంగాణ ప్రభుత్వం Department of Empowerment of Persons with Disabilities, Senior Citizens భారత ప్రభుత్వ సహకారంతో 60 సంవత్సరాలు పైబడిన వయోవృద్ధులకు ఇంటి వద్దనే సేవలు అందించేందుకు హనుమకొండ రెడ్ క్రాస్ సంచార వైద్యశాల సేవలు అందించడం జరుగుతోందని, ప్రతి నెల మీ గ్రామానికి వచ్చి క్యాంపు నిర్వహించి వృద్ధులకు బీపీ, షుగర్, రక్త పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులు అందించడం జరుగుతుందని, ఇలాంటి వైద్య శిబిరాలను గ్రామాల్లోని వృద్ధులంతా సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు. ఆరోగ్య శిబిరంలో నేడు 106 మందికి వైద్య పరీక్షలు నిర్వహించి మందులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో సీనియర్ కాంగ్రెస్ నాయకులు బాలసాని రమేష్ గౌడ్, ఎంపీడీఓ గుండె బాబు, సిఐ హరికృష్ణ. ఈ ఆరోగ్య శిబిరంలో రెడ్ క్రాస్ డాక్టర్లు doctor J Kishan Rao, doctor Mohammed Tahar Masood, red cross సిబ్బంది గుల్లపల్లి శివకుమార్, అరువ గంగాధర్, అనిల్ తదితరులు పాల్గొన్నారు.
హన్మకొండ వారి ఆధ్వర్యంలో కమలాపురం మండలంలో ఇక్కడ వయోవృద్ధులకు ఉచితంగా వైద్య పరీక్షలు నిర్వహించి మెడిసిన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. మా ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ హన్మకొండ ద్వారా ప్రతి నెల ఒక 8 క్యాంపుల వరకు మేము జిల్లాలో మండల పరిధిలో నిర్వహించడం జరుగుతుంది. ఇది దినదినం కూడా మా ఆదరణ పెరిగిన నమ్మకం అనేది ప్రజలకు కలిగి ఉచితంగా అయినా కూడా వైద్య సేవలు అందిస్తున్నారనే భావనతోని ఈ శిబిరాలకు అధిక సంఖ్యలో వచ్చి వారి సమస్యలను డాక్టర్లు తెలిసి వారికి సంబంధించిన మందులను కూడా ఉచితంగా తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ ద్వారా నిర్వహించున్నటువంటి ఉచిత ఆరోగ్య శిబిరాలకు అధిక సంఖ్యలో వయోవృద్ధులు తరలి వచ్చి వారి యొక్క ఆరోగ్య సమస్యలను నివారించుకోవాల్సిందిగా కొంతమంది దర్శించడం జరిగింది. వారందరికీ కూడా రక్త పరీక్షలు ప్లస్ బీపీ, షుగర్ లాంటి అన్ని పరీక్షలు చేసి వారికి మెడిసిన్స్ అందజేయడం జరిగింది. ఇక్కడ దాదాపుగా 100 మందికి చూడడం జరిగింది.